చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నువ్వు చెప్పు నాయన. ఇది వాళ్ళ వాళ్ళ అబ్బాయి అత్యాచారానికి గురైన వారి విక్టిమ్ వాళ్ళ కుమారుడు, బాబు పేరు
ప్రవీణ్.
ప్రవీణ్.
ప్రవీణ్. వారు కూడా విషయం చెప్తారు.
ముప్పై ఒకటిన మా అమ్మ వాళ్ళ అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి కొయినూరు అనే ముప్పై ఒకటిన మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళని రాఖీ కట్టడానికి కొయినూరు అనే గ్రామానికి వెళ్తానని చెప్పింది. జైనూరు నుంచి కొయినూరు వెళ్ళే ఒక మగ్దుమ్ అనే వ్యక్తి ఆటోలో కూర్చుంది. ఆ ఆటోలో కూర్చున్న తర్వాత ఆయన తీసుకెళ్తాడని నమ్మకంతో కూర్చుంది. తీసుకెళ్తుండగా ఒక గ్రామం దాటిన తర్వాత ఒక ఆ గ్రామం దాటిన తర్వాత ఒక అడవి అడవి ఉంది. ఆ అడవిలో చెట్టు పొదలలో తీసుకెళ్ళి మా అమ్మని అత్యాచారంగా ప్రయత్నించారు. అత్యాచారం చేసి చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు మా అమ్మ అప్పటికే అరిసింది, కేకలేసింది. అక్కడ ఎవరు లేకుండే అయితే బండరాయితో కొట్టిండు. అట్లనే స్పృహ కోల్పోయింది.